గణపతి బప్ప మౌర్య వినాయక చవితి వేడుకల్లో గణపతి బప్ప మౌర్య అంటూ నినదిస్తాం కదా కానీ మౌర్య అనే మాటకు అర్థం చాలామందికి తెలియదు మరి మౌర్య అనే మాట నినాదంగా ఎలా మారింది ఆ పదానికి గల అర్థం ఏంటి అసలు మౌర్య అంటే ఎవరు దాని వెనుక ఉన్న అసలు కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం పద్నాలుగో పదిహేనో శతాబ్దంలో మౌర్య గోసాని అనే సాధువు ఉండేవాడు అతను మహారాష్ట్రలోని పుణేకు ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో చించ్వాడి అనే గ్రామంలో నివసించేవాడు ఆయన గణపతికి పరమ భక్తుడు గణపతిని పూజించేందుకు చించ్వాడి నుంచి మోరేగావ్ వరకు రోజు కాలినడకన వెళ్ళేవాడు ఓ రోజు మోర్యా నిద్రపోతున్న సమయంలో గణేశుడు కలలో కనిపించి సమీపంలో ఉన్న నదిలో తన విగ్రహం ఉందని దాన్ని తీసుకువచ్చి ప్రతిష్ఠించమని చెప్పాడట కలలో గణపతి చెప్పిన మాట నిజమో కాదో వెంటనే తెలుసుకోవడానికి మోర్యా అక్కడున్న నదికి వెళ్ళాడు కలలో గణపతి చెప్పినట్టుగానే నదిలో మోర్యాకు వినాయకుడి విగ్రహం దొరికింది ఈ విషయం తెలుసుకున్న స్థానికులు మోర్యా గోసావి ఎంత గొప్పవాడు కాకపోతే సాక్షాత్తు వినాయకుడు కలలో కనిపిస్తాడు అంటూ మోర్యాను చూసేందుకు తండోపతండాలుగా వచ్చారట మోర్యా గోసావి పాదాలను తాకి మోరియా అనటం మొదలుపెట్టారు గోసావి నిజంగా మంగళమూర్తియే అంటూ మొక్కారట నది నుండి తెచ్చిన గణపతి ప్రతిమను తెచ్చి గుడిని నిర్మించారు మోరియా గొప్ప భక్తుడు అయ్యాడు కాబట్టి నాటి నుంచి గణపతి ఉత్సవాల్లో మోర్యా గోసావి పేరు గణపతి ఉత్సవాల్లో భాగం అయింది ఆనాటి నుంచి గణపతి బప్ప మోర్యా అనే నినాదం నిర్విరామంగా వినబడుతూనే ఉంది భక్తవల్లభుడైన వినాయకుడి సేవలలో మోర్యా గోసావి తరించిపోయాడు అందుకే నదిలో నిమజ్జనం చేసే ముందు గణపతి బప్ప మోర్యా పూడ్చావర్సీ లౌకర్యా అని మరాఠీలో నినదిస్తాం ఎందుకంటే గణపతి ప్రతిమ మోర్యాకు మహారాష్ట్రలోని పూణే సమీపంలో ప్రవహించే నదిలోనే దొరికింది కాబట్టి దేవుడు తన కార్యం ఏదైనా భక్తుల ద్వారానే నెరవేర్చుకుంటాడు అనటానికి మోర్యా గోసావి జీవిత కథయే నిదర్శనం అలాగే చించువాడ్ పూణే మహారాష్ట్రలో మోర్యా గోసావి మందిర్ కూడా ఉంది జై బోలో గణేష్ మహారాజ్కి జై